హాయ్ అండి, welcome to Padma Home Foods. నేను పద్మ. ఈరోజు మన ఛానల్లో పండగలకి పిండి వంటలు చేస్తుంటాం కదండి. మరి కొన్ని రకాల పిండి వంటలు నేను మీతో షేర్ చేస్తున్నాను. అందులో మురుకులు చాలా క్రిస్పీగా, సకినాలని పర్ఫెక్ట్గా, లడ్డూలను ఎన్ని కేజీలు చేసినా జ్యూసీగా ఏ విధంగా ఉండాలో, అలాగే అరిసెలు పాకం పర్ఫెక్ట్గా ఏ విధంగా పట్టుకుని ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. హెల్తీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దామండి. ముందుగా అయితే మురుకులను చేశానండి బియ్యం పిండితో. మరి బియ్యం పిండిలో మనము ఏ ఏ పప్పులను కలిపితే చాలా క్రిస్పీగా వస్తాయో మరి ఈ వీడియోలో చూద్దామండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చాయి. ఈ మురుకులు టేస్టీగా క్రిస్పీగా రావాలంటే మరి ఈ కొలతలు పాటించండి, చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయి. నాలుగు గ్లాసుల రేషన్ బియ్యం తీసుకున్నానండి. మీరు నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. నాలుగు గ్లాసుల రేషన్ బియ్యంకి వన్ గ్లాస్ శనగపప్పు, వన్ గ్లాస్ పుట్నాల పప్పు తీసుకొని వీటిని నేను పిండి పట్టించుకున్నాను. ఇప్పుడు మురుకులు ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ ముందుగా నేనైతే ఒక గుప్పెడు వెల్లుల్లిని రెబ్బలు తీసేసి జీలకర్ర వేసి ఈ విధంగా కచ్చపచ్చగా దంచుకోండి. ఈ విధంగా దంచిన ఈ వెల్లుల్లి మిశ్రమంలో వాటర్ని వేసి ఒక స్టెయినర్ని పెట్టుకొని ఒక బౌల్లోకి ఈ వాటర్ అన్నీ కూడా డ్రైన్ చేసుకోండి. ఇలా డ్రైన్ చేసుకున్న వాటరు మనం మురుకులలో వేసి మురుకుల పిండి కలిపితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ కొన్ని వాటర్ని వేసి మిగతా వెల్లుల్లి మిశ్రమము మొత్తం వాటర్ లేకుండా డ్రైన్ చేసుకోండి. ఈ వెల్లుల్లి మిశ్రమం మనం కర్రీస్లలో, పప్పుచారులో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వాటర్ని పక్కన పెట్టుకొని మనం పిండిని పట్టించుకున్నాం కదా, అది జల్లించుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్నానండి. ఇప్పుడు మా అమ్మ పిండి మిశ్రమం అంతా కలుపుతుంది. ఇక్కడ కేజీన్నర పిండి తీసుకున్నాను అనమాట. నాలుగు గ్లాసులు నాకు కేజీ అవుతాయి. టూ గ్లాసెస్, ఒక గ్లాస్ శనగపప్పు, ఒక గ్లాస్ పుట్నాల పప్పు కదండి, కేజీన్నర అనమాట. అయితే ఇక్కడ అమ్మ తన చేతిలోనే ఉప్పుని కారంని వేస్తుంది. తను వేసిన ఉప్పు కారం అనేవి మురుకులకి టేస్ట్ అనేది కరెక్ట్గా సరిపోయిందనమాట. ఈ కొలతలు అనేవి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తానండి. ఇక్కడ కారం, ఉప్పు అలాగే నువ్వులని కొన్ని వేసుకొని ముందుగా మనము స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి మిశ్రమం యొక్క వాటర్ని వేసుకుంటూ పిండి మిశ్రమాన్ని కలుపుకోవాలి. ఇక్కడ వెల్లుల్లి వాటర్ మొత్తము పిండి కలుపుకోవడానికి సరిపోవు, కానీ మనం నార్మల్ వాటర్ని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా వెల్లుల్లి మిశ్రమం యొక్క వాటర్ని ఈ విధంగా స్టెయిన్ చేసుకొని ఇందులో కలుపుకోవడం వల్ల మురుకుల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మరి నేను బియ్యం పిండితో జంతికలను ప్రిపేర్ చేశాను. అలాగే క్రిస్పీగా మురుకులని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో రెండు వీడియోలను అయితే చేశాను, అవి డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఈ విధంగా మొత్తం వాటర్ని వేసుకొని పిండి ముద్దను కలుపుకొని కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ కొంచెం సాఫ్ట్గా చేసుకోవాలి. ఇక్కడ మురుకుల ఒత్తుకోవటానికి నేను మురుకుల గొట్టాన్ని తీసుకున్నాను. ఈ విధంగా ఉండే హోల్స్ ఉండే మురుకుల ప్లేట్ని పెట్టుకొని ఇందులోకి పిండి మిశ్రమాన్ని పెట్టుకోవాలి. ఇందులోకి నేను ఎటువంటి ఆయిల్ కూడా అప్లై చేయలేదండి, అయినా కూడా మనకు మురుకులు అనేవి చాలా బాగా వస్తాయి. ఈ విధంగా మొత్తం అంతా పెట్టుకొని మూతను పెట్టుకొని ఆయిల్లోకి డైరెక్ట్గానైనా లేదంటే ప్లేట్లోకైనా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పిండిని వేసుకొని ఆయిల్ హీట్ అయిందా లేదా చెక్ చేసుకోండి. తర్వాత మురుకుల గొట్టంతో డైరెక్ట్గా ఆయిల్లో మురుకులను వేసుకోండి. కడాయిలో ఎన్ని మురుకులు అయితే పడతాయో అంతవరకు మురుకులను వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే కదపకుండా ఆయిల్ పొంగు అనేది కొంచెం తగ్గే వరకు మీడియం టు హై ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా కొంచెం పొంగు తగ్గిన తర్వాత మనము వీటిని టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకొని పొంగంతా తగ్గే వరకు చూసుకొని వీటిని ఒక పుల్ల సహాయంతో ఈ విధంగా తీసుకొని జల్లిగంటలో వేసుకోవాలి. ఇంతే అండి. మనం ఈ విధంగా డైరెక్ట్గా మూకుట్లో చాలా సింపుల్గా వేసుకోవచ్చు. చాలా ఈజీగా మురుకులు అయిపోతాయి అన్నమాట. ఇదే ప్రాసెస్లో మనము మిగతా మురుకులను కూడా చేసుకోవచ్చు. లేదంటే ఒక ప్లేట్ పైన కూడా మనం మురుకులని ముందుగా ఒత్తుకొని ఆయిల్లో వేసుకోవచ్చు. ఈ విధంగా నేను రెండోసారి కూడా ఆయిల్లోనే వేసి మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ప్లేట్ పై మనం ముందుగా ఒక డ్రాప్ ఆయిల్ని వేసి ప్లేట్కి అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మురుకుల గొట్టంతో ఈ విధంగా ప్లేట్ పైన మురుకులను వేసుకోవాలి. ఇలా వేసుకొని కూడా మనం ఈజీగా మురుకులని ఆయిల్లో వేసుకోవచ్చు. ఇలా అయితే మనకు ఒక షేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా ఎన్ని ప్లేట్లోకైనా మనం మురుకులను వేసుకొని ఆయిల్లో వేసుకోవచ్చు అనమాట. ఆయిల్లో వేసే అప్పుడు కార్నర్లోకి నుంచి మెల్లగా జార విడిస్తే మన పైన ఆయిల్ చిల్లకుండా ఉంటుందండి. ఈ విధంగా మూకుట్లో ఎన్ని మురుకులు పడతాయో అంతవరకు వేసుకొని కొంచెం పొంగు తగ్గిన తర్వాత టర్న్ చేసుకుంటూ మొత్తం పూర్తిగా పొంగు తగ్గే వరకు ఉంచుకొని ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకున్నామంటే ఈ సంక్రాంతి పండగకి ఎన్ని కేజీల మురుకులైనా కూడా ఇట్టే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను చెప్పిన పిండి కొలతలని యాజ్ it ఈస్గా తీసుకున్నారంటే మురుకులు అనేవి చాలా గుల్లగుల్లగా క్రిస్పీగా వస్తాయి. ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈజీగా తినేస్తారు. మరి ఈ పండుగలు వస్తుంటేనే మనము పిండి వంటలు స్టార్ట్ చేస్తూ ఉంటాం కదా. మరి ఈ పిండి వంటలని పర్ఫెక్ట్గా, టేస్టీగా, చాలా క్రిస్పీగా ఇంట్లో వాళ్ళు ఇష్టపడే విధంగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూడండి. ఇక్కడ చూడండి సకినాలు ఎంత క్రిస్పీగా వచ్చాయో. మరి కొన్ని టిప్స్ పాటిస్తే చాలండి, సకినాలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. నేను సకినాలు ప్రిపేర్ చేయడానికి ఒక రెండు కిలోల బియ్యంని, రేషన్ బియ్యంని తీసుకున్నాను. రేషన్ బియ్యం అయితే మనకు పిండి వంటలు చక్కగా క్రిస్పీగా వస్తాయండి. ఈ విధంగా బియ్యాన్ని నేను పది నుంచి పన్నెండు గంటల పాటు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకున్న బియ్యం నుంచి వాటర్ని తీసేసి ఒక క్లాత్లోకి మూటలాగా కట్టుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు అలా వదిలేయండి. బియ్యం వాటర్ ఆరిపోతాయి. ఇప్పుడు మర పట్టించుకున్నాను. ఈ రెండు కేజీల పిండిని నేను ఒక బేషన్లోకి వేసుకొని ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుంటున్నాను. రెండు కేజీల పిండికి మనకు ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ అనేది సరిపోతుందండి. లేదంటే మీరు మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు వాముని, అలాగే ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులని వేసుకోండి. నువ్వులు మరీ ఎక్కువగా వేసుకోకండి, వేసుకుంటే మనకు సకినాలు చుట్టడం రాదనమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనము పిండిని వాటర్ వేసి ఒకటేసారి కలపకూడదండి. ఇప్పుడు ఇక్కడైతే మా అమ్మ టేస్ట్ చెక్ చేస్తుంది, సాల్ట్ సరిపోయిందా లేదా, లేదంటే మనకు ఉప్పు యాడ్ చేసుకోవడానికి వీలుంటుంది. ఇలా ఒకటేసారి పిండి కలుపుకోకుండా మరొక గిన్నెలోకి కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని వాటర్ వేసుకొని కలుపుకోండి. ఇలా అయితే మనకు సకినాలు అనేవి చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం సకినాలని ఒక క్లాత్ పైన చుట్టుకోవాలి. ఈ విధంగా చేతిలోకి ముద్ద తీసుకొని వేళ్ళతో ఆడించినట్టుగా సకినాలను రౌండ్గా చుట్టుకోవాలి. చూసారు కదా, పిండిని మనం కొంచెం కొంచెం కొంచెంగా తీసుకొని సకినాలని ఈ విధంగా చుట్టుకున్నట్లయితే పర్ఫెక్ట్గా రౌండ్గా సకినాలు అనేవి వస్తాయి. ఈ విధంగా మనం అన్నీ ఒకటేసారి సకినాలని చుట్టుకొని మన తర్వాత ఫ్రై చేసుకోవాలి. అంతలోకి మనం ముందుగా వేసిన సకినాలు అనేవి ఆరిపోతాయి అన్నమాట. అలా ఆరినప్పుడే మనకు సకినాలు అనేవి పర్ఫెక్ట్గా ఆయిల్లో క్రంచీగా ఫ్రై అవుతాయి, తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదు. ఈ విధంగా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను సకినాలని ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న సకినాలను మనం ఆయిల్లో వేసుకోవాలి. ఇలాగా ప్లేట్లోకి ఒకటేసారి ఒక పది సకినాలను తీసుకుంటున్నాను. ఇలా తీసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి సకినాలను నెమ్మదిగా వదలాలి. పెద్ద మూకుడైతే ఈ విధంగా ఒకటేసారి పది సకినాలను వేసుకుని మనం ఒక పుల్ల సహాయంతో కదిలించుకుంటూ సకినాలని కాల్చుకుంటే ఈజీగా తొందరగా అయిపోతాయి అన్నమాట. ఇక్కడ టూ కేజెస్ నాకు చాలా తొందరగానే అయిపోయాయండి.
మనం సకినాలు వేసేటప్పుడు ఆయిల్ అనేది హీట్గా ఉండాలి. అలాగే సకినాలు ఫ్రై చేసుకోవడం కూడా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే సకినాలు అనేవి పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చవన్నమాట. ఈ విధంగా నేను ఫ్రై చేసుకొని ఇలా పుల్ల సహాయంతో సకినాలన్నింటినీ కూడా తీసుకున్నాను. చాలా సింపుల్గా మనము క్రిస్పీగా వచ్చేటట్టు కొన్ని టిప్స్ పాటిస్తే సరిపోతుందండి. చాలా పర్ఫెక్ట్గా సకినాలను ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మా అమ్మ సహాయంతో సకినాలని ప్రిపేర్ చేశాను. చాలా చాలా బాగున్నాయి టేస్ట్, అలాగే క్రిస్పీగా కూడా ఉన్నాయన్నమాట. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు మీ ఫీడ్బ్యాక్ని కామెంట్లో తెలియచేయండి. ఈ సంక్రాంతికి ఎన్ని కేజీల లడ్డూలైనా కూడా చాలా సింపుల్గా పర్ఫెక్ట్ పాకంతో లడ్డూలని ఈజీగా సింపుల్గా చుట్టుకొని చేసే విధంగా ఈరోజు మన ఛానల్లో చూపించబోతున్నానండి. మరి లడ్డూలు అయితే చాలా జ్యూసీగా చాలా పర్ఫెక్ట్గా, షుగర్ కూడా ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా సరిపోయిందనమాట. మరి ఈ లడ్డూలు ప్రిపేర్ చేసుకోవటానికి ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కేజీ శనగపిండిని తీసుకొని ముందుగా పిండిని జల్లించుకొని ఒక బౌల్లోకి వేసుకున్నాను. ఇందులోకి సాల్ట్ కానీ సోడా కానీ ఏమీ యాడ్ చేయలేదండి. కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకొని పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండే విధంగా చూసుకోండి. ఇలా కొంచెం మన ఆయిల్లో వేసినప్పుడు బూందీలాగా ఈ విధంగా జారుడుగా పడాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత బూందీ గరిట తీసుకుని అందులోకి పిండి మిశ్రమాన్ని వేస్తూ ఉంటే కింద బూందీ అనేది చక్కగా పడుతుందండి. ఇక్కడ ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యి ఉండాలి. అప్పుడు మనం లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇప్పుడు బూందీని వేసుకోవాలి. ఇలా వేసుకొని బూందీని ఎక్కువగా క్రంచీగా కాలకుండా తొందరగానే బూందీని ఆయిల్లో నుంచి తీసుకోవాలండి. అప్పుడే లడ్డు మనకి పర్ఫెక్ట్గా చుట్టుకోవడానికి వస్తుంది. నేను ఒకటికి రెండు సార్లు నేను బూందీ వేసుకోవడం చూపిస్తున్నాను. ఇలా బూందీ గరిటెను ఒకసారి వేసిన తర్వాత మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకొని మళ్ళీ సెకండ్ వాయి అనేది వేసుకుంటేనే పిండి అనేది ఆయిల్లోకి పర్ఫెక్ట్గా రౌండ్ రౌండ్గా పడుతుందన్నమాట. ఈ విధంగా బూందీని వేసుకొని బూందీని మీడియం టు హై ఫ్లేమ్ పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకొని వెంటనే తీసేసుకోవాలండి. ఎక్కువగా క్రంచీ అయ్యే వరకు అయితే ఉంచకూడదు. అలా అయితే లడ్డు చుట్టడానికి అస్సలు రాదనమాట. ఇలా వెంటనే తీసుకోవాలి, మరీ పచ్చిగా ఉన్నప్పుడు కూడా తీసుకోకూడదు. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల బూందీ అనేది గట్టి పడకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద మిక్సింగ్ బౌల్ పెట్టుకొని అందులోకి నేను చూపిస్తున్న గ్లాస్తో ఒకటి పావు చక్కెరని వేసుకోండి, అంటే ఒక హాఫ్ కేజీ వరకు అవుతుంది. ఇప్పుడు ఇందులోకి ముప్పావు గ్లాస్ వాటర్ని వేసుకుని చక్కెరని మొత్తం కరిగించుకోండి. ఇలా చక్కెర కరిగిపోతుంది కదండి. ఇప్పుడు ఇలాగే కంటిన్యూగా కలుపుకుంటూ మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని పాకం వచ్చిందా లేదా అనేది మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలండి. ఇక్కడ నాకు పాకం అనేది ముద్దలాగా వచ్చిందంటే లడ్డు చుట్టుకోవడానికి పర్ఫెక్ట్గా పాకం అనేది వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ని ఆపేసి ఇందులోకి పావు టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకొని స్టవ్ పై నుంచి దించుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న బూందీని వేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ నేను బూందీ వేసేటప్పుడు ఆ క్లిప్పింగ్ అనేది వీడియో నేను తీస్తున్నా అనుకుని మర్చిపోయానండి. ఇలా బూందీ వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోండి. ఇంతలోకి మనం ఒక చిన్న ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకొని స్టవ్ పై పెట్టుకొని ఇందులోకి రెండున్నర టేబుల్ స్పూన్స్ గీని వేసుకోండి. అందులోకి కాజుని అలాగే కొన్ని కిష్మిష్లని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసి ఇందులోకి మనం ముందుగా వేయించుకున్న ఈ జీడిపప్పు కిష్మిష్ పలుకులని గీతో పాటు వేసుకోండి. ఇక లడ్డూలు చుట్టుకోవడమే అండి. పాకం అనేది ఎక్కువగా ముదిరిందనుకోండి మనకు లడ్డూలు చుట్టడానికి అస్సలు రాదండి. అప్పుడు మనం కొంచెం సేపు స్టవ్ పైన పెడితే అప్పుడు కొంచెం పాకం అనేది కరిగి మనం వేడి మీద లడ్డూలను చుట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా నేను వీడియో క్లిప్లో చూపించినట్టు పాకం పట్టుకున్నట్లయితే హాఫ్ అన్ అవర్ పాటు బూందీని పాకంలో వేసి పక్కన పెట్టుకుంటే మనకు లడ్డు అనేది పర్ఫెక్ట్గా చుట్టడానికి వస్తుంది. చాలా సింపుల్గా చేతిలో వేసుకొని మనం ఇలా అదిమినట్లంటే లడ్డు అనేది పర్ఫెక్ట్గా చుట్టు చుట్టుకోవచ్చండి. మరి ఇంతే అండి, చాలా సింపుల్గా ఈ సంక్రాంతికి ఎన్ని కేజీల లడ్డూలనైనా ప్రిపేర్ చేసుకోండి. అరిసెలని చాలా పర్ఫెక్ట్ పాకంతో చాలా మృదువుగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. అరిసెలు చేసేటప్పుడు కొన్ని టిప్స్ పాటిస్తే సరిపోతుందండి. అరిసెలు అనేవి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి పర్ఫెక్ట్ కొలతలతో పర్ఫెక్ట్ పాకంతో ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో చూసేద్దామండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ట్రై చేయండి. ముందుగా నేను ఇక్కడ ఒక కేజీ బియ్యంని తీసుకున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్న గ్లాస్తో నాలుగు గ్లాసులు అయితే కేజీ అండి. ఇలా నాలుగు గ్లాసుల బియ్యంని తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఫ్రెష్గా వాటర్ని వేసుకొని పది నుంచి పన్నెండు గంటల పాటు నానబెట్టుకోండి. ఇలా పర్ఫెక్ట్గా నానితేనే మనకు అరిసెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇక్కడ పన్నెండు గంటల తర్వాత నేను బియ్యంలో నుంచి వాటర్ అన్నీ తీసి ఒక క్లాత్లోకి వేసుకుంటున్నానండి. స్టెయినర్ ఉంటే స్టెయినర్లోనైనా వేసుకోండి.
ఇలా క్లాత్లోకి వేసుకుని ఒక మూటలాగా కట్టుకుని ఒక గిన్నెపై స్టెయినర్ని పెట్టుకుని ఈ మూట పెట్టేసి అలా వదిలేయండి. వాటర్ అనేవి కిందికి కారిపోతాయి. ఇప్పుడు బియ్యాన్ని కాసేపు ఆరబెట్టుకోండి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. తర్వాత మర పట్టించుకోండి, లేదంటే మిక్సీ జార్లోనైనా పిండిని పట్టుకోండి. ఇలా నేనైతే మర పట్టించుకున్నాను. ఇలా పట్టించుకున్న పిండిని మనం జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల ఏమైనా కొంచెం రవ్వ రవ్వగా ఉంటే మనం అది తీసేసి పిండినంతా కూడా జల్లించుకొని ఈ విధంగా కొంచెం ప్రెస్ చేసినట్లుగా అనుకుని పైనుంచి క్లాత్ని కప్పి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద గిన్నెని పెట్టుకోండి. అందులోకి మనం కేజీకి బెల్లంని ఒక ఎనిమిది వందల గ్రాముల వరకు తీసుకోండి. ఇలా ఈ బెల్లం మాత్రం అరిసెల బెల్లం అంటే మనకు షాపులలో ఈజీగా సూపర్ మార్కెట్స్లో దొరుకుతుందండి. అరిసెల బెల్లం అయితే అరిసెలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ బెల్లం వేసుకున్న తర్వాత ఇందులోకి పావు గ్లాసు వాటర్ని వేసుకుని బెల్లాన్ని అంతా కూడా స్మాష్ చేసినట్టుగా అనుకోండి. అంటే అరిసెల బెల్లం అనేది కొంచెం మెత్తగా ఉంటుంది, అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఒక గిన్నెలోకి స్టెయినర్ని పెట్టుకొని బెల్లం వాటర్ని మనం వడగట్టుకోవాలి. ఇలా వడగట్టుకోవడం వల్ల ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే పోతాయన్నమాట. ఇలా మొత్తం వడగట్టుకొని మళ్ళీ ఆ గిన్నెని శుభ్రం చేసుకొని అందులోకి బెల్లం వాటర్ని వేసుకొని ఇప్పుడు పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి ఒక వన్ కప్ వరకు నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యిని వేసుకోవడం వల్ల అరిసెలు టేస్టీగా ఉంటాయి, పాకం కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా పాకం అనేది మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా ప్రిపేర్ చేసుకుంటూ ఒక బౌల్లోకి వాటర్ని తీసుకొని మధ్య మధ్యలో ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఇలా పాకం అనేది ఇప్పుడు రాలేదు, కొంచెం జారిపోతూ ఉన్నట్టుగా అనిపిస్తుంది కదండి. ఇప్పుడు మళ్ళీ పాకాన్ని కలుపుతూ ప్రిపేర్ చేసుకోండి. పాకం ప్రిపేర్ చేసేటప్పుడు అటు ఇటు అసలుకే వెళ్ళకండి. ఇలా కొంతసేపటి తర్వాత నేను మళ్ళీ బౌల్లోకి వేసుకొని చూపిస్తున్నాను. ఇక్కడ పాకం అనేది మనకు వచ్చిందనమాట, అంటే ఒక ముద్దలాగా ఫామ్ అయింది కదండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా పిండిని వేస్తూ కలుపుకోండి. ఇలా పిండి వేసేటప్పుడు వేరే వాళ్ళ సహాయం తీసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. పిండి అనేది వేసేటప్పుడు కలుపుతూ ఉండాలి కాబట్టి ఇంకొకరు ఉంటే మనకి చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇక్కడ నేనే వేస్తున్నాను, నేనే వేస్తూ కలుపుతూ ఉన్నాను అనమాట. ఈ విధంగా సిమ్లో పెట్టుకొని మొత్తం పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు ఏం లమ్స్ లేకుండా పర్ఫెక్ట్గా పిండిని పాకంలో మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లోనే పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని ఈ విధంగా మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోండి.
పాకం అనేది అడుగు భాగంలో ఉందండి. ఈ విధంగా మొత్తం పాకం అంతా పిండికి పట్టే విధంగా పర్ఫెక్ట్గా కలుపుకోండి. ఇందులోకి ఒక వన్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని ఈ విధంగా కలుపుకుంటే మనకు పిండి అనేది గట్టి పడకుండా ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని మనకు ఎంత పిండి కావాలో అంత పిండిని తీసుకుంటూ ఈ విధంగా ముద్దలు చేసుకుంటూ అరిసెలని ఒత్తుకోవడమే అన్నమాట. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు ఒక ప్లేట్ పైన ఒక కవర్ని కానీ లేదంటే ఆయిల్ ప్యాకెట్ కవర్ని కానీ పెట్టుకొని చేతికి ఆయిల్ని అప్లై చేసుకొని అరిసెని ఒత్తుకోవడమే. చాలా సింపుల్గా మనం ఇప్పుడు అరిసెలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. మనం ముందుగా తీసుకున్న పిండికి బెల్లం కరెక్ట్గా వేసుకోవాలి. అలాగే పాకం అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా చెక్ చేసుకుంటే మనకు అరిసెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. ఈ విధంగా అరిసెలని ఒత్తుకొని ఒక క్లాత్లో వేసుకోండి. కొన్ని ప్రిపేర్ చేసుకొని కొన్ని కాలుస్తూ ఈ విధంగానే అరిసెలను ప్రిపేర్ చేసుకుంటే చాలా ఈజీగా ఒక్కరైనా కూడా అరిసెలను ప్రిపేర్ చేయొచ్చండి. ఇద్దరు ఉంటే మరీ మంచిదండి. ఒకరు ప్రెస్ చేస్తూ ఉంటే ఒకరు కాలుస్తే అరిసెలు అనేవి ఈజీగా ప్రిపేర్ అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా అడ్జస్ట్ చేసుకొని అరిసెని వేసినారంటే అరిసె అనేది పర్ఫెక్ట్గా పొంగుతుందండి ఆయిల్లో. చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో. ఇలా పొంగిన తర్వాత అరిసె పర్ఫెక్ట్గా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో కొంచెం పొంగు అనేది తగ్గుతుంది కదా, అప్పుడు మనం చిల్లుల గంట పైన తీసుకొని ఈ విధంగా ఇంకో గరిటెతో ప్రెస్ చేస్తే ఆయిల్ అంతా కూడా పోతుందండి. ఇదే విధంగా మిగతా అరిసెలను కూడా వేసుకోండి. చూస్తున్నారు కదా అరిసె అనేది ఎంత పర్ఫెక్ట్గా పొంగుతుందో. చాలా ఈజీగా మనం అరిసెలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా మృదువుగా టేస్టీగా ఉంటాయి. చాలా సింపుల్గా కొన్ని టిప్స్ నేను చెప్పినట్టుగా చేశారంటే అరిసెలు అనేవి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై చేసుకొని ఈ విధంగా ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా ప్రెస్ చేసుకున్నారంటే అరిసెలు ప్రిపేర్ అయిపోయినట్టే. చూసారు కదా మంచి కలర్తో ఎంత మృదువుగా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటాయి. మరి నేను చెప్పిన ఈ టిప్స్ని ఫాలో అయ్యి ఒకసారి అరిసెలను ప్రిపేర్ చేయండి, మీకే అర్థమవుతుంది అరిసెలు ఎంత బాగా వస్తాయో. మరి పండు చేసుకోవచ్చు, టేస్టీగా ఉంటాయి. మరి నేను చెప్పిన ఈ టిప్స్ని ఫాలో అయ్యి ఒకసారి అరిసెలను ప్రిపేర్ చేయండి, మీకే అర్థమవుతుంది అరిసెలు ఎంత బాగా వస్తాయో. మరి పండగలకి పిండి వంటలు చేస్తూ ఉంటాం కదండి. మరి పిండి వంటలు అయితే చాలా రకాలుగా ఉంటాయి. మరి అందులో స్వీట్ రెసిపీస్ అయితే పిల్లలకి పెద్దలకి ప్రతి ఒక్కరికి ఇష్టం కదండి. మరి ఈరోజు మన ఛానల్లో కజ్జికాయలని ఏ విధంగా పైన క్రంచీగా లోపల స్టఫింగ్ టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక వన్ కప్పు మైదా పిండిని, ఒక వన్ కప్పు గోధుమ పిండిని, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు బొంబాయి రవ్వని వేసుకోండి.
ఇలా వేసుకున్న తర్వాత చిటికెడు సాల్ట్ని వేసుకుని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం మెల్ట్ చేసిన గీని ఇందులోకి వేసుకోండి. ఇలా వేసుకుని మొత్తం అంతా కూడా స్పూన్తో మిక్స్ చేసుకోండి. ఈ విధంగా స్పూన్ అయినా లేదంటే హ్యాండ్తో అయినా పర్ఫెక్ట్గా మిక్స్ చేసుకున్న తర్వాత పిండిని చేతిలోకి పట్టుకొని ఇలా ప్రెస్ చేసినప్పుడు ఒక ముద్దలాగా ఫామ్ అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి ముద్దను కలుపుకోవాలి. పిండిని మరీ సాఫ్ట్గా మరీ లూ అంటే లూజ్గా కాకుండా మరీ బాగా హార్డ్గా కాకుండా పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా ప్రెస్ చేసినప్పుడు పిండి అనేది లోపలికి పోవాలి. ఎందుకంటే బొంబాయి రవ్వ వేసాం కదండి, బొంబాయి రవ్వ మళ్ళీ నానిన తర్వాత పిండి అనేది గట్టి పడుతుంది. ఈ విధంగా మూత పెట్టుకొని ఒక పది నుంచి పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక ముప్పావు కప్పు వరకు పల్లీలను వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ పల్లీలన్నీ కూడా పొట్టు ఒలిచే విధంగా ఫ్రై చేసుకోండి. పల్లీలన్నీ చల్లారిన తర్వాత పొట్టు తీసి మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక వన్ కప్పు వరకు బెల్లం తురుముని వేసుకోండి. ఇది ఫైన్గా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా పల్లీల పలుకులు అక్కడక్కడ ఉండే విధంగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక ముప్పావు కప్పు కొబ్బరి పొ తురుముని వేసుకొని కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని మొత్తం అంతా కూడా కలుపుకోండి. ఇప్పుడు మన స్టఫింగ్ అనేది ప్రిపేర్ అయిపోయిందండి. చాలా సింపుల్గా ఈ విధంగా బెల్లం వేసి కజ్జికాయలు చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇక్కడ పిండి కూడా పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పర్ఫెక్ట్గా నానిపోయింది. పిండిని ఒక రెండు నిమిషాల పాటు బాగా నీట్ చేసుకున్న తర్వాత పిండి ముద్దలో నుంచి కొంచెం కొంచెంగా ముద్దలను తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముద్దలని ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం అన్నీ ఒకటేసారి ముద్దలను ప్రిపేర్ చేసుకుంటే చేసేటప్పుడు చాలా ఈజీగా మనం కజ్జికాయలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ విధంగా నేను ముద్దలన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టఫింగ్ని మనం చేసుకున్న పిండి ముద్దలని పక్కన పెట్టుకొని కొంచెం కొంచెం పిండిని చల్లుకుంటూ పూరీలాగా ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ పూరీలు అనేవి మీకు రౌండ్గా రావట్లేదు అని అనుకుంటే మాత్రం ఏదైనా డబ్బా యొక్క లిడ్ని తీసి మధ్యలో పెట్టేసి ఎడ్జెస్ అంతా కూడా తీసివేయండి. మధ్యలో మనకి పూరి అనేది రౌండ్గా వస్తుంది. ఇక్కడ నేను ఏ లిడ్ కూడా యూస్ చేయట్లేదండి. పూరీలని నేను వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్టు మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు పూరీని వేసుకుని పైన స్టఫింగ్ అనేది బయటికి రాకుండా చెయ్యిని అడ్డంగా పెట్టానండి. ఆ విధంగా పెట్టుకొని మీరు స్టఫింగ్ని ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు మీరు ఎక్కువగానైనా వేసుకోవచ్చు. ఈ విధంగా నేను స్టఫింగ్ని ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు వేసుకొని ఎడ్జెస్ అంతా కూడా వాటర్తో కొంచెం తడుపుకున్నాను. ఇలా తడుపుకోవడం వల్ల మనకు స్టఫింగ్ అనేది బయటికి రాకుండా పూరిని మనం మధ్యలోకి మలిచినప్పుడు, కజ్జికాయలాగా మలిచినప్పుడు మనకు పర్ఫెక్ట్గా అతుక్కుపోతుంది. ఇవి ఇలా ఇలాగా కొంచెం ప్రెస్ చేసి ఇప్పుడు మన దగ్గర ఫోర్క్స్ ఉంటాయి కదండి, ఆ ఫోర్క్స్తో ఈ విధంగా ఒత్తుకుంటే పర్ఫెక్ట్ కజ్జికాయల షేప్ అనేది వస్తుందండి. కజ్జికాయల చెక్క ఉండాల్సిన అవసరమే లేదు. ఈ విధంగా మనము కజ్జికాయలని చాలా సింపుల్గా ఈ విధంగా చేస్తేనే మనకు చాలా ఈజీగా అయిపోతుందండి. చెక్కతో చేస్తే కొంచెం శ్రమగా అనిపిస్తుంది, ఎందుకంటే ఎడ్జెస్ మళ్ళీ తీసివేసి మళ్ళీ అవి ముద్దలుగా చేసి చేస్తూ ఉంటాం కదా, కొంచెం శ్రమ ఎక్కువగా అనిపిస్తుంది. కానీ ఈ విధంగా కజ్జికాయలను చేసామంటే మాత్రం ఎక్కువగా శ్రమ పడాల్సిన అవసరం అయితే లేదు. చాలా సింపుల్గా ఈ విధంగా పూరీలను ప్రిపేర్ చేసుకొని స్టఫింగ్ పెట్టేసి మనం కజ్జికాయలను అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్ని కజ్జికాయలను కూడా ఈ విధంగా పూరీలాగా ప్రిపేర్ చేసుకొని స్టఫింగ్ పెట్టుకొని మొత్తం వాటర్ అంతా కూడా చుట్టూ పెట్టుకొని ఫోర్కుతో మనం ప్రెస్ చేసినట్టుగా అంటే మాత్రం చాలా సింపుల్గా కజ్జికాయలను ప్రిపేర్ చేసుకోవచ్చండి. పండుగలకైనా లేదంటే ఎప్పుడైనా పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టారంటే మాత్రం పిల్లలకు కూడా చాలా హెల్దీ అన్నమాట. చక్కెరని యూజ్ చేయకుండా బెల్లంతో చేశారంటే మాత్రం వాళ్ళకు ఐరన్ అనేది పుష్కలంగా లభిస్తుంది. ఈ విధంగా పల్లీలలో ప్రోటీన్ కూడా ఉంటుంది కాబట్టి చాలా మంచి రెసిపీ అన్నమాట. ఈ విధంగా కజ్జికాయలను హెల్దీగా ప్రిపేర్ చేసుకొని తింటే చాలా చాలా మంచిదండి. ఈ విధంగా అన్ని కజ్జికాయలను కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇప్పుడు కజ్జికాయలని వేసుకోండి. కడాయిలో ఎన్ని కజ్జికాయల వరకు పడతాయో అంతవరకు వేసుకొని టూ సైడ్స్ కూడా టర్న్ చేసుకుంటూ మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని ఈ కజ్జికాయలని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఇక్కడ కజ్జికాయలు అనేవి మంచి కలర్లోకి వచ్చాయి కదా. అదేవిధంగా మిగతా కజ్జికాయలను కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని కజ్జికాయలు వేసుకొని స్టవ్ని నెమ్మదిగా మీడియం టు లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కజ్జికాయలను ఫ్రై చేసుకుంటే పర్ఫెక్ట్గా మంచి కలర్ అనేది వస్తాయి. తినేటప్పుడు కూడా పైన క్రంచీగా లోపల స్టఫింగ్ కూడా టేస్టీగా ఉంటుందండి. ఇంతే అండి, చాలా సింపుల్గా మనము కజ్జికాయలని ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు అడిగినప్పుడైనా లేదంటే పండుగలకి ఈ విధంగా పిండి వంటలైనా ప్రిపేర్ చేస్తే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారండి. చాలా హెల్దీ కూడా. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.